Welcome to RK KANNA CREATIONS.
నేను మక్కలు కొనుక్కొస్తాము, మేము దానగా కలుపుతాము.
Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి పొట్టేలు వచ్చేసి జోడి వచ్చేసి 16,000 ఫ్రెండ్స్.
మొన్న మక్కసేను వేరే చేనులో ఉన్నాయి,
మరి జత వచ్చేసి 16,000కైతే అమ్ముడు పోయినాయంట.
తీసుకున్నాం.
ఒక పిల్ల వచ్చేసి 8,000. ఎక్కడన్నా మనది?
కొత్తకోట.
కొత్తకోట. వ్యాపారం రైతే కదా. జత 16,000 కదా. ఎంత చెప్పింటి ఫస్ట్?
ఏదేమో చెప్పింది కానీ మా వాళ్ళు మార్కెట్ లేదని లాస్ అయ్యి సార్ అమ్మితే.
ఎంత తీసుకుంటే అప్పుడు నువ్వు?
6,000కు తీసుకున్నాం.
8 నెలలు తీసుకొని. ఒకటొకటి 6,000కు కొన్నావు అప్పుడు? జత 12,000కు కొన్నావు, ఇప్పుడు జత 16,000కు అమ్మినావు.
8 నెలల దాని మెయింటెనెన్సే రాదు, ఫుడ్ మెయింటెనెన్స్, మెడికల్ మెయింటెనెన్సే రాదు.
బాగానే అవుతుంది అది ఖర్చు.
1.1 అయింది అంటే 1,10,000 అయినాయి ఖర్చులే.
ఖర్చులే, మధ్యలో ఖర్చులు, మందుల ఖర్చులు, దానాల ఖర్చులు. ఏమైనా పోసినావా మక్కలు గిక్కలు?
దాని అదే చెప్తున్నా,
మక్కలు పోసినావా? ఓకే.
వాళ్ళు దాని వెండి పోసినాం.
అవును అవునులే. పిల్లలు చిన్న సైజు ఉన్నాయి, కొంచెం పెద్దగా ఏంటేనో ఇంకా వదను తొందరగా.
కేజీ ఉన్నాయి అవి, 30 కేజీ 25 ప్లస్ ఉన్నాయి.
25 ప్లస్ ఉన్నాయి.
చేసి అమ్మినాం ఊర్లో. ఇదే గొర్రె పిల్లలు 12,000, 8,000, 5, 15, 20 కిలోలు ఉన్నాయి, 8,500.
ఇంటికాడ జత 20,000 దాకా అమ్మినావు. ఒకటోటి 10-11 వేలు అమ్మినావు.
30 కేజీ ఉన్నాయి, 30 కేజీ. ఇప్పుడు ఇదే 33 కేజీ ఉంది, ఈ 33 ఉంది, ఇది 35 ఉంది. ఇలా అంటే మనం అంటే మేము అన్నీ అనలే కానీ మొన్న బేరం వేసినాక వచ్చినప్పుడు వాడు పట్టి ఇడిసి నాకు ఇది వద్దు, చిన్నది వద్దు, పెద్దది కావాలి, వాడు పెద్దది వద్దు చిన్నది కావాలన్నప్పుడు కొంచెం అట్లా ఐడెంటిఫై అయినాయి.
వెయిట్ చెక్ చేస్తుంటావు కదా, వదన పెరుగుతుందా? అవులే అవులే. ఓకే ఓకే. ఏం పేరు అన్న పేరు?
నా పేరు బాలస్వామి.
ప్రతి సంవత్సరం సాకుతుంటావా పొట్టేళ్ళు?
First attempt.
First attempt.
ఆయన గారు సీనియర్.
<laughs> ఆల్ సీనియరా? ఎన్ని పెట్టింటివి ఈసారి?
80 పెట్టింది, 50.
మొత్తంలో కొన్ని ఊరు కాడ అమ్మినావు, కొన్ని ఈడ అమ్ముతున్నావు ఈరోజు. Okay okay.
అమ్మేసినావా?
చిట్టి సంగతి నాకు.